కోసం ఈరోజు ఎఫ్ఎల్ఎన్ శిక్షణా కార్యక్రమం మండల స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. ఇటు రాష్ట్ర విద్యాశాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడుతోంది. సో ఇది నూట ఇరవై రోజుల శిక్షణా కార్యక్రమాన్ని ఆర్పీలు తీసుకోవడం జరిగింది. సో దాన్ని రాష్ట్ర స్థాయి నుండి జిల్లా స్థాయిలో ఇవ్వడము, గత నలభై రోజుల ముందు జిల్లా స్థాయిలో ఈ ట్రైనింగ్ అనేది కూడా తీసుకోవడం జరిగింది. ఈరోజు మండల స్థాయిలో ఈ ఎఫ్ఎల్ఎన్ సంబంధించిన శిక్షణ కార్యక్రమాన్ని అందించడం జరుగుతుంది. సో ఎఫ్ఎల్ఎన్లో రెండు రకాల శిక్షణ కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. ఒకటి వచ్చి జ్ఞానజ్యోతి, రెండు వచ్చి జ్ఞాన ప్రకాష్. సో ఈ జ్ఞాన ప్రకాష్ అనేది ఒకటి రెండు తరగతుల నుండి పైకి వెళ్తుంది. ఈ జ్ఞానజ్యోతి అనేది పీపీ వన్, పీపీ టూ అంటే అంగన్వాడీలో ఉన్నటువంటి తరగతులు, అదేవిధంగా ప్రాథమిక పాఠశాలలో ఒకటి రెండు తరగతులు కలుపుకొని సో ఈ కార్యక్రమం జ్ఞానజ్యోతి అనే కార్యక్రమము జరుగుతుంది. సో ఇందులో శిక్షణ తీసుకున్న తర్వాత భవిష్యత్తులో ప్రభుత్వము ఈ యొక్క మూడు రకాల స్కూల్ మాత్రం ఏర్పాటు చేస్తూ ఉంది. సో ఒకటి బేసిక్ ప్రైమరీ స్కూల్స్, అంటే దాని ముందు ఫౌండేషన్ స్కూల్స్ అని ఒకటి, రెండు బేసిక్ ప్రైమరీ స్కూల్ అంటే ఫస్ట్ ఎఫ్ఎస్, తర్వాత బీపీఎస్ బేసిక్ ప్రైమరీ స్కూలు, మూడోది వచ్చి ఎంపీఎస్ మోడల్ ప్రైమరీ స్కూల్. మూడు రకాల వ్యవస్థను ప్రభుత్వం తీసుకొస్తుంది. సో ఎఫ్ఎస్లో ఎవరు ఉంటారంటే అంగన్వాడీ పీపీ వన్, పీపీ టూ అంటే ఎల్కేజీ, యూకేజీ అంటాం చూడండి ఆ విధంగా. సో అంగన్వాడీ పిల్లలు, అదేవిధంగా ఒకటి రెండు తరగతి పిల్లలు, ఇవి కలిపితే వీటిని ఏమంటారంటే ఫౌండేషన్ స్కూల్స్ అంటారు అనమాట, ఎఫ్ఈ అంటారు. సో ఈ వ్యవస్థ రాబోతుంది. తర్వాత వచ్చి రెండోది వచ్చి బేసిక్ ప్రైమరీ స్కూల్స్, అంగన్వాడీ ఒకటి, అంగన్వాడీ రెండు అంటే పీపీ వన్, పీపీ టూ ఒకటి నుండి ఐదు తరగతులు అంటే కలిసి ఉంటుంది, అంటే దాదాపు ఏడు క్లాసులు ఉంటాయి. సో ఇవి బేసిక్ ప్రైమరీ స్కూల్స్గా మిగులుతాయి అనమాట. తర్వాత ఒకటి నుండి ఐదు తరగతులు మాత్రం ఉండేవి మోడల్ స్కూల్ అంటారు, అంటే మోడల్ ప్రైమరీ స్కూల్ అంటే అరవై ఒక్క పైచిలుకు స్ట్రెంత్ ఎక్కడైతే ఉందో సో అంగన్వాడీ మెర్జ్ అంగన్వాడీ మెర్జ్ అవ్వదు అక్కడ. సో అరవై పైచిలుకు ఉన్న వాటిని మోడల్ స్కూల్గా అప్గ్రేడ్ చేస్తున్నారు. సో ఈ విధానం నడుస్తూ ఉంది, ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా అది రాలేదు. సో ఇది నడుస్తూ ఉంది కాబట్టి ఈ శిక్షణ అంతా మీరు ఫుల్ఫిల్ చేసుకున్న తర్వాత అక్కడ కూడా ఆ వర్కౌట్ అనేది కంప్లీట్ అవుతుంది అనమాట. ఈ శిక్షణ పూర్తయిన వెంటనే సో అక్కడ ఈ స్కూల్ విధానం కూడా మారుతుంది. కాబట్టి ఇవన్నీ కలిపి సమగ్రంగా మన జీవోలు వస్తాయి. వచ్చిన తర్వాత ఈ అంగన్వాడీ వ్యవస్థ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ను ఇటు విద్యాశాఖను కూడా సమ్మిళితం చేసి, అంటే విలీనం అనే మాట ఇక్కడ ఉండదు కానీ రెండు కూడా ఒక ఇంటిగ్రేట్ ఇంటిగ్రిటీతో అంటే ఒక ఐకమత్యంతో ఆ రెండు కూడా ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. సో అందులో భాగంగా ఈ జ్ఞానజ్యోతి శిక్షణ కార్యక్రమాన్ని అందిస్తున్నాం. సో ఇది ఆరు రోజుల శిక్షణ కార్యక్రమం మండల స్థాయిలో ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ సైకిల్ మూడు రోజులు ఉంటుంది, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై. సెకండ్ సైకిల్ మన మేడం గారు ఇందాక చెప్పారు, సెకండ్ సైకిల్ మధ్యలో ఒక రోజు లీవ్ ఉంటుంది, ఒక రోజు సండే ఉంటుంది కాబట్టి సో సెకండ్ సైకిల్ జరుగుతుంది. అంటే ఫస్ట్ మూడు రోజులు ఫస్ట్ సైకిల్, తర్వాత మూడు రోజులు సెకండ్ సైకిల్. సో రెండు ఆరు రోజులుగా ఈ ఆరు రోజులు ఈ శిక్షణ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి సో దీనికి మనకు ముఖ్యంగా అతిథిగా అదే సూపర్వైజర్ గాను I mean దీని యొక్క ఇన్స్పెక్టర్ గాను మన ఎంఈఓ గారు వ్యవహరిస్తారు, కోర్స్ డైరెక్టర్ గాను. అదేవిధంగా రెండు పాఠశాల ప్రధానోపాధ్యాయులు దీనికి ఇన్ఛార్జ్ ఉంటారు. సో ఇక్కడ ఒక రూమ్లో ముప్పై ఐదు మంది, సో అటువైపు రూమ్లో ఒక ముప్పై ముప్పై ఐదు అంతే కదా డెబ్బై ఐదు మంది ఉన్నారు. సో ముప్పై ఐదు పైచులకు ఇటు ఈ రూమ్లో, ముప్పై ఐదు పైచు ఆ రూమ్లో మీకు ఆల్రెడీ నెంబర్స్ కూడా ఇచ్చారు. సో వాటి ప్రకారం అలాట్ చేయబడింది రెండు రూములు, బాయ్స్లో ఒకటి, గర్ల్స్లో ఒకటి. సో ఈ రెండు చోట్ల కూడా ఈ శిక్షణ కార్యక్రమం ఆరు రోజులు జరుగుతుంది. సో ఇక్కడ మనకు మన స్థానిక బాలూరు ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఇక్కడ పర్యవేక్షణ చేస్తారు. సో అక్కడ మన గర్ల్స్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు పర్యవేక్షణ చేస్తారు. సో మనకు ఎంఈఓ గారు ఈ సూపర్విజన్లో ఉంటారు, ఇవన్నీ కూడా పర్యవేక్షణ చేస్తూ ఉంటారు, మండల స్థాయిలో మానిటరింగ్ చేస్తుంటారు. సో ఆర్పీలుగా కూడా సో రాజేష్ సారు మన డిఆర్పీగా, మోహన్ సారు డిఆర్పి, అదేవిధంగా రాజశేఖర్ సార్ డిఆర్పీలుగా మా ఉపాధ్యాయుల తరపున, అదేవిధంగా మేడం గారు మన ఐసిడిఎస్ సూపర్వైజరు రమాదేవి మేడం, అదేవిధంగా సుజాత మేడం, ఇద్దరు కూడా డిఆర్పీలుగా ఉంటారు. Myself K R P key resource person state. So నేను రెండు రూముల్లో కూడా ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించిన ఇన్పుట్స్ ఇవ్వడము, సో మీకు ఏదైనా సమాచారాన్ని గ్యాప్స్ ఏదైనా వస్తే వాటిని పూడ్చడము, సో వీటికి ఫెసిలిటేటర్గా ఏదైనా మనకు నీడ్ ఉంటే ఈ నీడి అన్ని కూడా సమకూర్చడము సో బాధ్యతగా ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఈ యొక్క శిక్షణ కార్యక్రమం నిర్వహించబడుతుంది. సో ఈ కార్యక్రమానికి మనకు ఎంఈఓ గారు, అదేవిధంగా ఇంకా చాలామంది మన ఉపాధ్యాయ సంఘ నాయకులు, అదేవిధంగా మన సీనియర్ ఉపాధ్యాయులు కూడా చేయడం జరిగింది. సో వాళ్ళందరికీ కూడా ఎఫ్ఎల్ఎన్ టీం తరఫున ప్రత్యేకంగా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you
ఈరోజు మనమందరూ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం.
madam.
జ్ఞానజ్యోతి అనే పదంలో ఉండే ఆ జ్ఞానాన్ని కూడా మనం మూడు రోజులు సంపాదించుకొని మరి మీ పాఠశాలకు వెళ్ళినప్పుడు ప్రజ్వల జ్యోతిలాగా వెలగాల. అది చిరకాలం ఉండాలి. ఆ జ్యోతి ఎప్పుడు జ్యోతి చిరకాలం ఉంటుందంటే ఆ దీపంలో నూనెంత వరకు చిరకా ఆ నూనె అంటే మనలో ఉండే కెపాసిటీ, మనలో ఉండే లక్ష్యాలు, మనలో ఉండే అంతర్గత శక్తులు, ఇవన్నీ కూడా చిన్న బిడ్డలు మన దగ్గరకు వచ్చేది సున్నా నుండి నాలుగు వరకు. కాబట్టి ఆ చిన్న బిడ్డలకి ఏం తెలియదు, వాళ్ళు మట్టి బొమ్మలు. కాబట్టి ఆ మట్టి బొమ్మలు మన దగ్గరికి వస్తే ఆ మట్టి బొమ్మలు మనం ఏం చేయాలి, శిల్పాలుగా తయారు చేయాలి. ఓకే, మనమే తల్లిదండ్రులు కూడా మనమే ఈ మూడు రోజులు కూడా మనం టయాన్ని వేస్ట్ చేయకుండా ఉదయం తొమ్మిది నుండి సాయంకాలం నాలుగున్నర వరకు ఖచ్చితంగా కూర్చొని ఎన్ని ఎన్ని పనులు ఉన్నా ఏమున్నా అవన్నీ పనులు పక్కకు పెట్టి, మన ఇంటి సమస్యలు పక్కకు పెట్టి, మన మేము కూడా మాకు ఎన్నో సమస్యలు ఉన్నాయి, మాకు కూడా ఉన్నాయి, అయినా మేము పక్కకు పెట్టి మీ ముందు మేము నిలబడి మాట్లాడుతాం. కాబట్టి ఆ సమస్యలన్నీ పక్కన పెట్టి మనకు ప్రభుత్వం అయితే ఏదైతే ఇచ్చిందో టైం తొమ్మిది నుండి నాలుగున్నర వరకు ఆ లక్ష్యాలు ఈ మూడు రోజులు కూడా సాధించి మరి మనం ఈ మూడు రోజులు కూడా ఆ ట్రైనింగ్లో పాల్గొని మన లక్ష్యాలు ఏవైతే ఇచ్చినారో అవన్నీ సాధించుకొని బయటకు పోతే మనకు అన్నీ కూడా దేదీప్యంగా ఉంటుంది మన జీవితంలో. వచ్చినాము పోయినామని కాకుండా మన రీసోర్స్ పర్సన్ చాలా చక్కగా ఉన్నారు అందరూ కూడా. మన సిసి సార్ కానీ, రాజశేఖర్ సార్ కానీ, మోహన్ సార్ కానీ, రాజశేఖర్ కానీ, వీళ్ళంతా రీసోర్స్ పర్సన్. వాళ్ళతో పాటు మీరు కూడా మిళితం కావాలి. ఎంతసేపు మనం చెప్పేదే కాదు, ఆట పాట మాట పద్యాలు రాగాలు పాటలు ఇవన్నీ కూడా కల్పితం కావాలి. మీరు కూడా పార్టిసిపేట్ చేయాలి. ఎంతసేపు రీసోర్స్ పర్సన్ మాట్లాడుతూ ఉంటే ఆనందం ఉంటుంది. మీరు కూడా ఎవరైనా పాటలు పాడేవాళ్ళు ఉంటారు, పద్యాలు పాడేవాళ్ళు ఉంటారు, జానపద గేయాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు కూడా కొంచెం కలిసిమెలిసి, నేను కూడా ఇక్కడనే ఉంటాను సాయంకాలం నాలుగున్నర వరకు. కాబట్టి ఏదైతే ప్రభుత్వం ఈ లక్ష్యాలు సాధించడానికి మనకు అవకాశం ఇచ్చిందో అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుని ఆ చిన్న బిడ్డలేని మనం ఆ ముద్ద మట్టి ముద్దలకు శిల్పాలుగా తయారు చేసి మన జీవితానికి కూడా ఒక ఆనందం ఉంటుంది, మన జీవితంలో కూడా వెలుగుని ప్రసాదించుతారు భగవంతుడు. కాబట్టి ఈ మూడు రోజుల ట్రైనింగ్ కార్యక్రమం చక్కగా చక్కగా ఉండి మనమందరూ కూడా సాధించుకొని కోరుకుంటూ మరొకసారి మీకు అందరికీ నమస్కారం తెలుపుకుంటూ విరమిస్తున్నాను. Thank you, thank you.
Sir తీర్థం నుండి సార్, టూ ఇయర్స్ నుండి చేస్తాను సార్.
శివరాణి, ఎం కొత్తూరు సార్, అంగన్వాడీ టీచర్.
ఎం కొత్తూరు.
ముప్పై సంవత్సరాల నుండి చేస్తా ఉన్నాను.
మీ పేరు?
జయలక్ష్మి సార్. గడ్డు.
ఎవరు మాట్లాడదండి?
నా పేరు పి ఆంజమ్మ, మూగునపల్లి గ్రామంలో వర్క్ చేస్తున్నాను. పదిహేడు సంవత్సరాలుగా పనిచేస్తున్నాను.
My village name Ramasamudram, thirty years five years నుంచి వర్క్ చేస్తున్నాను.
సార్, నా పేరు బి జబీన్ తాజ్, నా లక్కన్పల్లి సార్. ప పదకొండేళ్ళ నుంచి సర్వీస్లో ఉన్నాను సార్.
వేలుపల్లి, నేను థర్టీ వన్ ఇయర్స్ నుంచి పనిచేస్తాను సార్. నేను రిమార్క్ లేకుండా ఆఫీస్ వరకు చేస్తాను సార్.
పట్నపల్లి వర్క్ చేస్తాను సార్, థర్టీ వన్.
జోరుగా చెప్పండి.
నా పేరు ఎం హేమావతి సార్, గొల్లచిమనపల్లిలో వర్క్ చేస్తున్నాను. ఆరేళ్ళు experience.
Shakuntala, Kammanpalli, thirty five ఇయర్స్గా పనిచేస్తాను.
నా పేరు అరుణ.
గట్టిగా మా గట్టిగా మీడియా గారు మేము కూడా ఉన్నాం, మాకు వినపడదు.
నా పేరు అరుణ, బెల్లం మడుగు, ఇరవై రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తాను.
నా పేరు ఏమని రత్నమ్మ, నాగిరెడ్డిపల్లిలో వర్క్ చేస్తున్నాను. ట్వంటీ త్రీ ఇయర్స్గా చేస్తున్నాను.
నా పేరు పి తిరుపక్క, కొత్తింగ్లో అంగన్వాడీ టీచర్గా ఇరవై ఏడు ఇరవై ఏడు ఏళ్ళ సర్వీసు పనిచేస్తాను.
ద్రాక్షాయణ సార్ పేరు, కోట్లపల్లి విలేజ్, థర్టీ ఫైవ్ ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేస్తాను సార్.
నా పేరు కె లక్ష్మీదేవి, గాజీపేట, మూడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను.
గట్టిగా చెప్తుందా?
నా పేరు పాటమ్మ, నేను కసనూరులో పనిచేస్తున్నాను. ఇరవై ఏడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను.
నా పేరు నా పేరు సరస్వతి, ఉల్లిపట్ల పంచాయతీలో ఉల్లిపట్ల వన్ అంగన్వాడీ స్కూల్లో పనిచేస్తున్నాను.
My name is K Prasanna Kumari. నేను చిక్కంపల్లి అంగన్వాడీ టీచర్ అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నాను. వర్కర్గా టూ థర్టీన్ ఇయర్స్ వర్కర్గా వర్క్ చేస్తున్నాను.
My name is C S Leelavathamma. I am working as an Anganwadi teacher, thirteen years experience.
నా పేరు యశోద, తూర్పుగడ్డ నుంచి తూర్పుగడ్డలో అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నాను. నేను ముప్పై రెండేళ్ళుగా పనిచేస్తాను.
నా పేరు జి తేజావతి సార్, లక్కన్పల్లి వన్ అంగన్వాడీ సెంటర్లో పనిచేస్తున్నాను. త్రీ ఇయర్స్ నుంచి జాబ్ చేస్తున్నాను సార్.
నా పేరు నిర్మల, పాతనత్తము, నేను థర్టీ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను. నా పేరు సి నేత్రావతి సార్, కంచంపల్లి అంగన్వాడీగా పనిచేస్తున్నాను.
C Nagamma, Settipalli anganwadi worker, ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను.
మా సైలెంట్, మీ లీడర్ మాట్లాడకూడదు, మాట్లాడకూడదు, వాయిస్ రావాలి కదా.
గొల్లసీమనపల్లి పంచాయతీ తావడకుప్పం గ్రామంలో నేను ముప్పై ఐదేళ్ళ నుంచి పనిచేస్తున్నాను. నా పేరు are are Venkataratnam sir.
అది లీడర్ అంటే చూడండి ఎంత బాగా చెప్పారు స్పష్టంగా.
మెట్టుకోపల్లి అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నాను. నా పేరు C Nagabhushana, twenty five years నుంచి పనిచేస్తున్నాను.
నా పేరు are Saroja, Kadapa ముప్పై సంవత్సరాలుగా పనిచేస్తున్నాను.
నా పేరు నిర్మల, బైరెడ్డిపల్లి సెంటర్లో పనిచేస్తున్నాను. Thirty three years service.
Sir, నా పేరు అంజయ్య ఈశ్వరమ్మ, టిఎన్ కుటుంబంలో అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నాను. ముప్పై సంవత్సరాలు సర్వీస్.
మేకల నాగిరెడ్డిపల్లి ఏసీ పర్వతము, ముప్పై మూడేళ్ళు.
నా పేరు కే కామాక్షి, లోకల్ బైరెడ్డిపల్లి రెండో సెంటర్.
మేడం, ఒకసేపు ఒక ఐదు నిమిషాలు ఒక ఐదు నిమిషాలు.
ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయింది.
నా పేరు సి బుజ్జమ్మ, గోంతపల్లి వన్ సెంటర్, ఇరవై ఏడు ఏళ్ళ పనిచేస్తున్నాను.
నా పేరు కె వెంకటలక్ష్మి, నేను కుప్పనపల్లి అంగన్వాడీ టీచర్, ముప్పై సంవత్సరాల నుంచి సర్వీస్.
నా పేరు నాగవేణి, గౌంతమేపల్లి టూ సెంటర్, పన్నెండు సంవత్సరాల సర్వీస్.
నా పేరు కె రెడ్డమ్మ, రామన్నపల్లి, టూ ఇయర్స్.
నా పేరు Kukkudupalli, twenty five years.
సరే అమ్మా.
రెడ్డమ్మ.
నా పేరు ఎం నాగవేణి, దేవదొడ్డి, ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. నా పేరు లక్ష్మీ మంజుల, తీర్థం, టూ ఇయర్స్ పనిచేస్తున్నాను.
నా పేరు పిఎం లక్ష్మి, నెల్లిపట్ల టూలో పనిచేస్తాను. ముప్పై సంవత్సరాల సర్వీస్.
నా పేరు భారతి సార్, ఆర్కేడీలో పనిచేస్తాను. ముప్పై త్రీ థర్టీ ఇయర్స్గా పనిచేస్తాను. నా పేరు డి భారతి, బాగా పదిహేడు సంవత్సరాలు.
సౌండ్ పెట్టమ్మా బాగా.
Nagaveni, Jammugundlapalli.
My name is C K Bharati. I am working in Chapdipalli, thirty five years service sir.
నా పేరు రోజా, జంగాల అగ్రహారం అంగన్వాడీ టీచర్, ముప్పై ఐదేళ్ళు సర్వీస్.
సార్, మా సీసీ విలేజ్ సార్. నా పేరు సావిత్రమ్మ, పదహైదు సంవత్సరాలు.
ఆలపల్లి పంచాయతీ ఆలపల్లి గ్రామంలో అంగన్వాడీ వర్కర్గా పదిహేడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను సార్. నా పేరు ఎం రజనీకాంత్.
టీ కోమల, పెద్ద పనిచేస్తున్నాను. పదహైదు సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను.
నా పేరు ప్రభావతి, పీసీ గుంట పంచాయతీ తాతిరెడ్డిపల్లి గ్రామంలో థర్టీ ఫైవ్ ఇయర్స్ వర్క్ చేస్తున్నాను.
జి పద్మావతి,
డెబ్బై ఐదు వస్తాయి అన్ని కూడా. మీరు
నా పేరు ముని వెంకటమ్మ, పాతపేట, ముప్పై ఐదు సంవత్సరాల నుండి పనిచేస్తున్నాను.
కే కన్నమ్మ, వెంకటపల్లి నుంచి పనిచేస్తున్నాను.
టీఆర్పీ
సిక్స్ మంత్స్. నా పేరు నసీం సార్, నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను, కడతపల్లి గ్రామం.
నా పేరు సుగుణ, ట్వంటీ ఇయర్స్ సర్వీస్ గైనైట్లో వర్క్ చేస్తున్నాను.
నా పేరు స్వాతి, నేను చీలంపల్లి anganwadi teacher, seven years complete join.
నా పేరు మంగమ్మ, బైరెడ్డిపల్లి త్రీ అంగన్వాడీ సెంటర్లో థర్టీ ఇయర్స్గా పనిచేస్తున్నాను.
సార్ అడుగుతారు.
డిఆర్పిగా.
మైసెల్ఫ్ నేను డిపార్ట్మెంట్లో ట్వెల్వ్ ఇయర్స్ పూర్తి చేసుకున్నాను. So direct recruitment group two కింద నాన్ గెజిటెడ్ పోస్ట్ కింద నేను ఏపీపీఎస్సి ద్వారా రిక్రూట్మెంట్లో వచ్చాను. సో జాబ్ సాటిస్ఫాక్షన్ అయితే నేను పిహెచ్డి స్కాలర్గా మహిళా యూనివర్సిటీలో ఉన్నాను. సో గవర్నమెంట్ పోస్ట్ కదా, హ్యాపీగా మనము సూపర్వైజర్ అంటే అలా పై పైన ఉంటుంది వర్క్ అని ఎంటర్ అయ్యాం దీంట్లో. సో ఎంటర్ అయ్యాక డే వన్ నుంచి స్టార్ట్ అయిందనమాట ఎలా ఉంటుంది అనేది. సో జాబ్ సాటిస్ఫాక్షన్ అయితే చాలా మటుకు ఎప్పుడైనా కొన్ని మంచి మంచి ఈ చిల్డ్రన్ విషయంలో మిస్సింగ్ కేసెస్ కానీ, కొన్ని కొన్ని కౌన్సిలింగ్స్లో కానీ, కొన్ని చైల్డ్ మ్యారేజెస్ స్టాప్ చేయడంలో కానీ, కొన్ని ప్రీ స్కూల్స్ చూసినప్పుడు అమ్మయ్య ఒక మంచి ఫీల్డ్లో ఉన్నాం అనిపిస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో వర్క్ ప్రెషర్ ఎక్కువ, ఒత్తిడి ఎక్కువైనప్పుడు ఎందుకు ఈ ఉద్యోగం కంటే వేరే ఏదైతే వేరే ఏమన్నా అయితే బాగుండు అనిపించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే మా నాన్నకు ఒక చిన్న ఆశ ఉండేదన్నమాట, నా ముగ్గురు పిల్లల్లో ఎవరైనా ఒకరు సర్వీస్ ఓరియంటెడ్లో ఉండాలి, కొంచెం సోషల్ అంటే కొంచెం సర్వీస్ దీంట్లో ఉండాలి అని అనుకున్నారు. సో ఆ ఆ యొక్క ఆశనైతే నేను తీర్చగలిగాను. సో ఎప్పుడైనా నేను ఎక్కువ డిప్రెస్ అయిపోయినప్పుడు, ఎక్కువైనా వర్క్ ప్రెషర్ ఎక్కువైనప్పుడు మా నాన్నతో నేను షేర్ చేసుకున్నప్పుడు మ్యాక్సిమం నీ లిమిట్ ఎంతైతే నువ్వు ఎంతైతే సర్వీస్ చేయగలవో అంత చెయ్యమ్మా, నువ్వు ఆ ఫీల్డ్లో ఉన్నావు, భగవంతుడు నీకు అవకాశం ఇచ్చాడు. సో ఎప్పుడు కూడా నువ్వు ఎక్కడ తగ్గొద్దు, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వద్దు అని చెప్పి ఈ రోజుకి కూడా నాకు సపోర్ట్ చేస్తుంటారు. అదే నన్ను ఈ రోజు ఇక్కడి వరకు తీసుకొచ్చింది. Thank you so much.
Helper.
మీ పేరమ్మా?
శిరీష.